Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఈరోజు వచ్చేసి మనం టోటల్ త్రిబుల్ ఐటీస్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. అదేవిధంగా ఇందిట్లో ఎన్ని గవర్నమెంట్ త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి, ఎన్ని ప్రైవేట్ త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి, అసలు ఈ త్రిబుల్ ఐటీస్ ఎన్ని రకాలు, వీటిలో ఉన్నటువంటి కట్ ఆఫ్ ఎంత, ఎంత పర్సంటేజ్ వస్తే మనకి ఏ బ్రాంచ్ వస్తుంది, ఈ త్రిబుల్ ఐటీస్కి ఎన్ఐటీస్కి డిఫరెన్స్ ఏందనేది కూడా మనం డిస్కస్ చేద్దాం అనమాట. సో ఈ వీడియోని కనుక పూర్తిగా చూసినట్లయితే మీకు ఒక క్లారిటీ అనేది త్రిబుల్ IT మీద వస్తుంది. ఒక టూ ఇయర్స్ బ్యాక్ మనం ఈ త్రిబుల్ ఐటీస్ గురించి ఫుల్ క్లారిటీ ఇచ్చామన్నమాట. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ తెలిసి తెలియక ఈ త్రిబుల్ ఐటీస్లో జాయిన్ అయ్యి ఇబ్బంది పడ్డారు అనమాట. సో అటువంటి ఇబ్బంది మీరు పడకూడదు అనుకున్నట్లయితే ఏది మంచిది, ఎలా ఉంటుంది అనేది మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఇలాంటి విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్నట్లయితే లైక్ చేయండి అనమాట. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test eighth class and above students, I I T foundation tenth class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా వాళ్ళకి ఎటువంటి స్కిల్స్ ఉంది, వాళ్ళ ఐక్యూ లెవెల్, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ తెలుసుకొని వాళ్ళ కెరియర్ని మనం డిజైన్ చేయొచ్చు. అదేవిధంగా చాలామంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఇంజనీరింగ్లో జాయిన్ కావడానికి ఏ కాలేజీని ఎంచుకోవాలి, ఏ బ్రాంచ్ని ఎంచుకోవాలి, లేకపోతే మీకు జేఈ మెయిన్స్లో మీకు వచ్చిన ర్యాంక్కి ఏ కాలేజ్ వస్తుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా మన JEE and deemed universities mentorship ద్వారా నేను మీకు గైడ్ చేయడం జరుగుతూ ఉంది. సో గత కొన్ని సంవత్సరాలుగా చాలామంది స్టూడెంట్స్ గైడ్ చేశాను అనమాట. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టి నాతో మీరు కాంటాక్ట్ కావచ్చు అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే టోటల్గా మనకు ఉన్నటువంటి త్రిబుల్ ఐటీస్ ట్వంటీ సిక్స్ అనమాట. ఇవి కాకుండా ఇంకా కొన్ని త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. సో వీటి గురించి మళ్ళీ మీకు నేను లాస్ట్లో చెప్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడ మీకు చూపిస్తున్న త్రిబుల్ ఐటీస్ని మీరు నోట్ చేసుకోండి. అదేవిధంగా ఈ త్రిబుల్ ఐటీస్లో ఎలా అయితే మనకి ఐఐటీస్లో అండ్ త్రిబుల్ ఐటీస్లో రిజర్వేషన్ అనేది సేమ్ ఉంటుందన్నమాట. మొత్తం కూడా ఆల్ ఇండియా కోటా కింద అడ్మిషన్స్ జరుగుతాయి. సో ఎటువంటిది హోమ్ స్టేట్ కోటా అనేది ఉండదన్నమాట, అదర్ స్టేట్ కోటా ఉండదు. ఇది ఓన్లీ ఆల్ ఇండియా కోటా ఉంటుందన్నమాట. మనం ఎక్కడైనా జాయిన్ కావచ్చు. సో రిజర్వేషన్ అనేది కూడా మీకు నార్మల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న రిజర్వేషన్ ఏదైతే ఉంటుందో ఆ రిజర్వేషనే ఉంటుంది. సో కాబట్టి మీరు హోమ్ స్టేట్ అదర్ స్టేట్ అనే టెన్షన్ అయితే ఈ త్రిబుల్ IT విషయంలో మీరు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూడా ఉండేటువంటి బ్రాంచెస్ కూడా electronics, computer science, I T and C S C specializations, కొన్ని స్పెషలైజ్డ్ బ్రాంచెస్ ఉంటాయన్నమాట. అవి ఏంది కూడా మనం చూద్దాం. మొట్టమొదటిగా మనం ఈ కట్ ఆఫ్స్ గురించి మాట్లాడుకునే ముందు electronics and communication engineering branch అనమాట. ఈసీ బ్రాంచ్లో ఉన్నటువంటి కట్ ఆఫ్ ఏంటి, వాటి ఎంత పర్సంటేజ్ వస్తే మీకు సీట్ వస్తుంది, ఆ పర్సంటేజ్కి లాస్ట్ ఇయర్ ఎన్ని మార్క్స్ వచ్చాయనేది ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ మీకు అలహాబాద్ నుంచి శ్రీ సిటీ చిత్తూరు వరకు ఇక్కడ ఇచ్చారనమాట. మీరు చూసుకోండి. ఇక్కడ ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ ఉండదు అలహాబాద్లో. So ninety nine point five పర్సెంటేజ్కి అంటే ఓపెన్ ర్యాంక్ వచ్చేసి seven thousand seven fifty eight వరకు అక్కడ మీకు ఈసీ బ్రాంచ్ రావడం జరిగింది. టూ not eight marks వచ్చాయి. E W S, O B C, S C, S T ranks కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. పర్సంటైల్ అదేవిధంగా ర్యాంక్ కనుక మీరు తీసుకున్నట్లయితే సో మీకు మీకు ఈసీ బ్రాంచ్ అనేది ఈ కాలేజీలో వస్తుందా రాదా అనేది కూడా ఇక్కడ మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది అనమాట. ఇది ఈసీ బ్రాంచ్కి సంబంధించినటువంటి టాప్ టెన్ త్రిబుల్ ఐటీస్ అనమాట.
అదేవిధంగా కోటా, భోపాల్, తిరుచినాపల్లి, నాగ్పూర్, ధార్వాడ్ అయితే ఉన్నాయో ఆ త్రిబుల్ ఐటీస్లో కూడా మీకు ninety seven point one percentage వరకు, అంటే మీకు ఒక నూట యాభై ఒక్క మార్కులు వచ్చినా కానీ ఓపెన్ కేటగిరీలో ఈసీ బ్రాంచ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎస్టీ వారికి అయితే నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు కేటగిరీ ర్యాంక్ అనమాట. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఇవన్నీ కూడా కేటగిరీ ర్యాంక్స్. ఓపెన్ వచ్చేసి సిఆర్ఎల్ ర్యాంక్ అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఓపెన్ ర్యాంక్ అయితే మీకు forty one thousand one forty three వరకు కూడా ఇక్కడ మీకు ఈసీ బ్రాంచ్ అనేది ధార్వాడ్లో రావడం అనేది జరిగింది. నాగ్పూర్, అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి త్రిబుల్ IT Una కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు category three type of triple I Ts కూడా తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు మణిపూర్లో ఉన్నటువంటి త్రిబుల్ ఐటీస్లో specialization embedded system fifty six thousand five fifty open కేటగిరీకి వచ్చింది. మార్క్స్ వన్ థర్టీ ఎయిట్ రావాల్సి ఉంటుందన్నమాట. E W S, O B C, S C, S T rank కూడా మీకు ఇవ్వడం అనేది జరిగిందన్నమాట category ranks. So category one, two, three ఇట్లా మూడు కేటగిరీలుగా మనం చేసినటువంటి త్రిబుల్ ఐటీస్లో ఏ ర్యాంక్ వరకు మీకు ఇక్కడ ఈసీ బ్రాంచ్ వస్తుందనేది మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ గురించి. దీని తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT branch అనేది కూడా ఈ త్రిబుల్ ఐటీస్లో ఉంటుంది. కొన్ని త్రిబుల్ ఐటీస్లో మాత్రమే ఈ IT branch అనేది ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అలహాబాదు, లక్నో, వడోదర అండ్ సోనిపత్లో ఈ IT branch అనేది ఉందన్నమాట. ఇక్కడ కూడా మీరు ఓపెన్లో కనుక తీసుకున్నట్లయితే అలహాబాద్లో అయితే ఐదు వేల రెండు వందల రెండుకి క్లోజ్ అయిపోయింది ఇక్కడ. అదే మీకు సోనిపత్లో అయితే ముప్పై రెండు వేల వరకు వచ్చిందనమాట. Ninety seven point eight percentage వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. మార్క్స్ వన్ ఫిఫ్టీ నైన్ వరకు రావాలన్నమాట. అదేవిధంగా అదర్ కేటగిరీస్ యొక్క మార్క్స్ మీరు ఇక్కడ ఇవ్వలేదు, కానీ మీరు ర్యాంక్స్ అయితే చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఓన్లీ మార్క్స్ అనేది ఇక్కడ నేను ఓపెన్ కేటగిరీని దృష్టిలో పెట్టుకొని ఇచ్చాను. మిగతా అవన్నీ కూడా ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు మాత్రం వాళ్ళ కేటగిరీ ర్యాంక్స్ అనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఆ ర్యాంక్ వరకు మీకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాంచ్లో మీకు సీట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ బ్రాంచ్ తర్వాత మనం చెప్పుకోవాల్సిన బ్రాంచ్ వచ్చేసి మనకి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనమాట. మీకు ఇక్కడ దాదాపు అన్ని త్రిబుల్ ఐటీస్లో ఈ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ ఉంటుంది. సో గ్వాలియర్ అనేది టాప్ అనమాట. అలహాబాద్ టాప్ త్రిబుల్ IT అయినప్పటికీ కూడా అక్కడ మీకు లేదు, సిఎస్సి కానీ IT branch కానీ లేదు, ఇక్కడ ఈసీ బ్రాంచే ఉందన్నమాట. గ్వాలియర్, జబల్పూర్, పూణే, కాంచీపురం, గౌహతి ఇట్లా మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా కేటగిరీ వన్ త్రిబుల్ ఐటీస్ అనమాట. అంటే కేటగిరీ వన్ త్రిబుల్ ఐటీస్ అంటే ఓల్డ్ త్రిబుల్ ఐటీస్ అనమాట. ఇక్కడ కూడా మీకు గో గ్వాలియర్లో తీసుకున్నట్లయితే మీకు ninety nine point four percentage అంటే two seven two nought seven marks వచ్చాయన్నమాట. అంటే eight thousand forty four rank ఉంది. అదర్ కేటగిరీ ర్యాంక్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఒకసారి మీరు వీడియోని ఆపి సో మీ కేటగిరీ ఏంటో మీరు చూసుకొని అక్కడ మీకు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వస్తుందా లేదా అనేది కూడా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రకారం మీకు అర్థమవుతుంది అనమాట. ఇది కేటగిరీ వన్ త్రిబుల్ ఐటీస్. అదేవిధంగా మరి కేటగిరీ టూ త్రిబుల్ ఐటీస్లో కూడా నాగ్పూర్ నుంచి ధారవాడ వరకు ఇవన్నీ కూడా నేను కేటగిరీ టూ త్రిబుల్ ఐటీస్ కింద ఇవ్వడం అనేది జరిగింది. సో ఓపెన్ కేటగిరీలో అయితే ముప్పై ఏడు వేల వరకు మీకు వస్తుంది. అదేవిధంగా అదర్ కేటగిరీస్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఓపెన్లో అయితే మీకు వన్ ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ కనుక వచ్చినట్లయితే మీకు కేటగిరీ టూ కింద కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వచ్చినట్టు అవకాశం ఉంది ధారవాడలో. అదేవిధంగా కొట్టాయం, రాయచూరు, కర్నూలు ఇవన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు కేటగిరీ టూ త్రిబుల్ ఐటీస్లో కంప్యూటర్ సైన్స్. అదేవిధంగా కేటగిరీ త్రీ త్రిబుల్ ఐటీస్లో కూడా అంటే అగర్తలా, భగల్పూర్, కళ్యాణ్ వెస్ట్ బెంగాల్లో ఉంది. మణిపూర్లో ఉన్న త్రిబుల్ ఐటీస్లో Computer science category three triple ఐటీస్లో మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకే, యాభై వేల వరకు మీకు మణిపూర్లో మీకు త్రిబుల్ ఐటీలో ఓపెన్ కేటగిరీ వాళ్ళకి రావడం అనేది జరిగింది. అదర్ కేటగిరీస్ కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. అంటే లాస్ట్ దాదాపు అదిగా సిఎస్సి బ్రాంచే కావాలనుకున్నప్పుడు మీరు అక్కడ వెళ్ళొచ్చు అనమాట. సిఎస్సి బ్రాంచే కాకుండా సిఎస్సి స్పెషలైజేషన్స్ ఉన్నాయన్నమాట. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, machine learning, data science, A I, cyber security, human computing interaction and C P S computer physical system అనమాట. వీటి యొక్క కట్ ఆఫ్ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. కాంచీపురంలో కూడా మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. కాంచీపురంలోనే ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ ఉందన్నమాట సిఎస్సి. భోపాల్లో కూడా మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, డేటా సైన్స్ ఉంది, సైబర్ సెక్యూరిటీ ఉంది. నాగ్పూర్లో ఏఎంఎల్ ఉందన్నమాట. నాగ్పూర్లోనే మళ్ళీ స్పెషలైజేషన్ ఉందన్నమాట, హ్యూమన్ కంప్యూటర్ ఇంటరాక్షన్. అదేవిధంగా మీకు ఊనాలో త్రిబుల్ IT ఊనాలో మీకు డేటా సైన్స్ ఉంది. భోపాల్లో సైబర్ ఫిజికల్ సిస్టమ్ ఉంది. రాంచీలో C S C in data science and artificial intelligence ఉంది. అదేవిధంగా మీకు సోనిపత్లో కూడా ఇక్కడ మీకు సిఎస్సి ఇన్ డేటా సైన్స్ ఉందన్నమాట. ఇట్లా సిఎస్సి స్పెషలైజేషన్స్ అనేవి కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఓకే, అదేవిధంగా ఇంకా కొంచెం కేటగిరీ త్రీ కూడా వెళ్ళినట్లయితే మనకి కర్నూలు, మణిపూర్లో కూడా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా మిగతా బ్రాంచెస్ అనేవి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో కాబట్టి మీకు సిఎస్సిఏ కావాలనుకున్నప్పుడు ఇటువంటి బ్రాంచెస్ని ఈ త్రిబుల్ ఐటీస్లో మీరు ఎక్కడ వరకు వస్తుందో ఒకసారి మీరు చెక్ చేసుకోండి అనమాట. ఇది సిఎస్సి విత్ స్పెషలైజేషన్స్. ఇవే కాకుండా ఇంకా వేరే బ్రాంచెస్ అనేవి ఉన్నాయన్నమాట త్రిబుల్ ఐటీస్లో. ఏ బ్రాంచెస్ అంటే వచ్చేసి గ్వాలియర్లో electrical and electronics engineering triple E branch అనేది మాత్రం కేవలం గ్వాలియర్లో మాత్రమే ఉంది. అదేవిధంగా గ్వాలియర్లో మ్యాథమెటిక్స్ అండ్ సైంటిఫిక్ కంప్యూటింగ్ ఇది చాలా టాప్ బ్రాంచ్ అనమాట. ఈ బ్రాంచ్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ కట్ ఆఫ్ కూడా చాలా తక్కువ ఉంది చూడండి. అది మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ బ్రాంచ్ అయితే నైంటీ నైన్ పాయింట్ త్రీకే అయిపోయింది అనమాట. ఆ బ్రాంచ్ చూసుకోండి, అంటే మన బ్రాంచెస్ కూడా ఏ కాలేజీలో ఉన్నాయో కూడా మీరు చూసుకోవాలి. ఇక smart manufacturing, mechanical and mechanical with automation engineering ఇవన్నీ ఉన్నాయి. వాటి వైపు మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మాత్రమే తీసుకోండి తప్ప అన్నెసరీగా వాటికి వెళ్ళి మీరు వెళ్ళకండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి త్రిబుల్ ఐటీస్లలో దాదాపు ఇరవై ఆరు త్రిబుల్ ఐటీస్ ఉన్నప్పటికీ కూడా చాలామంది ఎస్సీ ఎస్టీ పిల్లలు మాత్రము తెలిసి తెలియక జాయిన్ అయిపోయి ఫీజు కట్టుకోలేక సీట్ అనేది క్యాన్సిల్ చేసుకున్నారన్నమాట గత కొన్ని సంవత్సరాలుగా. ఇక్కడ మీకు నేను ఎల్లో కలర్లో చూపిస్తున్నటువంటి triple I T Allahabad, triple I T Gwalior, triple I T Jabalpur, triple I T Kanchipuram, triple I T Kurnool, వీటిలో మాత్రమే ఎస్సీ ఎస్టీ వారికి, అది కూడా ట్యూషన్ ఫీజు ఇక్కడ ఉండదు మీకు. మీ మీ పేరెంట్స్ మీ ఇన్కమ్ ఎంత ఉన్నప్పటికీ, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినప్పటికీ ఇక్కడ మాత్రమే ఈ ఈ ఐదు త్రిబుల్ ఐటీస్లో మాత్రమే మీకు ట్యూషన్ ఫీజు ఉండదు. కాబట్టి ఎస్సీ ఎస్టీ పిల్లలు, పేద పిల్లలు ఉన్నట్లయితే ఈ ఐదు త్రిబుల్ ఐటీస్లోనే మీరు జాయిన్ అయితేనే మీకు ట్యూషన్ ఫీజు ఉండదు. కానీ సెమిస్టర్కి మీరు నలభై రెండు వేల నుంచి యాభై వేల వరకు మీరు హాస్టల్ ప్లస్ మెస్ ఫీజు కట్టాలన్నమాట. ఇవి తెలుసుకొని మీరు ట్రిపుల్ I triple ఐటీస్లో మీరు ఆప్షన్స్ ఇవ్వండి.
ఒకసారి ఒక అబ్బాయి త్రిబుల్ IT లక్నోలో సీట్ వచ్చింది, తనకు తెలియదు, బట్ మనీ కట్టుకోలేక ఆ నెక్స్ట్ రౌండ్కి వేరే కాలేజీకి వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీరు ఒకసారి చూసుకొని ఏదైతే నేను చూపిస్తున్నట్టు ఐదు త్రిబుల్ ఐటీస్లు మాత్రమే మీకు ఫ్రీ ఎడ్యుకేషన్, కానీ మెస్ ఫీజు హాస్టల్ ఫీజు కట్టుకోవాలి. ఇవే కాకుండా మనకు ఉన్నటువంటి triple I Ts, triple I T Hyderabad J E E mains కౌన్సిలింగ్లో ఉండదు, త్రిబుల్ IT Bengaluru ఇది ఉండదు, త్రిబుల్ IT Bhubaneswar మాత్రం మనకు ఉంటుంది, జేఈ మెయిన్స్ కౌన్సిలింగ్లో ఉంటుంది. నయా రాయ్పూర్ కూడా జేఈ మెయిన్స్ కౌన్సిలింగ్లో ఉంటుంది. త్రిబుల్ IT పూణేలో రెండు ఉన్నాయన్నమాట. ఇది మాత్రం ఇది ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్, ఇది ఇది మీకు ఉండదన్నమాట కౌన్సిలింగ్లో సపరేట్గా. ఇక్కడ చూపిస్తున్నటువంటి వాటిల్లో మీకు ఇది జిఎఫ్ఐటి కింద వస్తుంది అనమాట, అందుకనే సపరేట్గా పెట్టాను మీకు. నయా రాయ్పూర్ కావచ్చు, భువనేశ్వర్ కావచ్చు, ఇవన్నీ కూడా హైదరాబాద్ కానీ బెంగళూరుకు కానీ పూణే కానీ సపరేట్గా అప్లై చేసుకోవాలి. ఇవి భువనేశ్వర్, నయా రాయ్పూర్ మాత్రం మీరు చూసుకోండి, జిఎఫ్టిఐ కింద వస్తుంది భువనేశ్వర్ అనేది, నయా రాయ్పూర్ అయితే మనకు అక్కడ కనబడుతుంది అనమాట. ఇవి మాత్రం కొంచెం డిఫరెంట్ అనమాట, ఇవి ఇంటర్నేషనల్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఇది ఒక తేడా మీరు గమనించండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సేఫ్ స్కోర్ ఎంత ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనుకున్నట్టయితే మీకు కేటగిరీ వన్ త్రిబుల్ ఐటీస్లో సిఎస్సి కావాలంటే వన్ సెవెంటీ నుంచి టూ హండ్రెడ్ ప్లస్ వరకు మీరు స్కోర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీరు ఈసీ అయితే one fifty five to two hundred, category two అయితే సిఎస్సి కావాలనుకున్నట్లయితే one fifty five to one sixty five marks వరకు మీరు తెచ్చుకున్నా కానీ మీకు ఇబ్బంది అయితే ఉండదన్నమాట. అదేవిధంగా మీకు ఈసీ బ్రాంచ్ అయితే మీకు వన్ ఫిఫ్టీ నుంచి one fifty one one sixty వరకు మీకు వచ్చినా కానీ సీట్ వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. ఓకే, అదేవిధంగా కేటగిరీ త్రీ త్రిబుల్ ఐటీస్లో మాకు సిఎస్సి కావాలనుకున్నట్లయితే వన్ ఫార్టీ త్రీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు, అదేవిధంగా ఈసీ బ్రాంచ్ కావాలనుకున్నట్లయితే వన్ థర్టీ ఎయిట్ నుంచి వన్ ఫిఫ్టీ ఎయిట్ వరకు మీకు మార్క్స్ వస్తే వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇది స్టూడెంట్స్ త్రిబుల్ ఐటీస్ గురించి. కాబట్టి ఈ త్రిబుల్ ఐటీస్లో అడ్మిషన్ తీసుకునే ముందు నేను చెప్పిన విషయాలన్నీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు అడ్మిషన్స్ తీసుకోండి. ఇక్కడ కేవలం computer science, I T, computer science specializations, E C branches మాత్రమే ఉంటాయి. సో కాబట్టి ఒకసారి వీటి రివ్యూ కూడా చూసుకొని, అంటే ఇవి ఈక్వల్ టు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి, అంటే first top ten triple I Ts కాకుండా మిగతా త్రిబుల్ ఐటీస్ అనేవి తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉన్నాయో వాటితో ఈక్వల్ అనే చెప్పొచ్చు. ఇంకా మన టాప్ టెన్ కాలేజెసే బెటర్గా ఉంటాయి వీటికన్నా కానీ, ఎందుకంటే ఈ మధ్యనే వచ్చినాయి కాబట్టి గత కొన్ని టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కింద వచ్చినాయి బాగున్నాయి, కానీ ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్ కింద వచ్చినాయి ఇప్పుడు ఇప్పుడే డెవలప్మెంట్ అవుతున్నాయి అనమాట. మీరు కేవలం మాకు ట్యాగు నేమ్ కోసం వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు అనమాట. ఏదైనప్పటికీ కూడా కొంచెం ఆలోచించి ఈ త్రిబుల్ ఐటీస్లో జాయిన్ కండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.